Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రెండు వేల ఇరవై ఐదులో icon star Allu Arjun rare record set చేశారు. ఈ ఏడాది ఆన్లైన్లో అత్యధిక మంది సెర్చ్ చేసిన టాలీవుడ్ స్టార్గా రికార్డ్ క్రియేట్ చేశారు. బన్నీ తర్వాతి స్థానాల్లో ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు. ఈ ఏడాది తన సినిమా రిలీజ్ లేకపోయినా బన్నీ ఈ లిస్ట్లో టాప్ ప్లేస్లో ఉండడం ఇప్పుడు విశేషం. అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్లో సినిమా ఎప్పుడో అనౌన్స్ అయింది. మధ్యలో కొన్ని వార్తలు వచ్చాయి. అందులో బన్నీ కాకుండా ఎన్టీఆర్ వచ్చారని, త్రివిక్రమ్ కూడా ఈ కథను తారక్తో చేయడానికే ఆసక్తి చూపిస్తున్నట్టుగా ప్రచారం అయితే జరిగింది. కానీ ఏమైందో ఏంటో తెలియదు. కానీ ఉన్నట్టుండి ఈ ప్రాజెక్ట్ మళ్ళీ అల్లు అర్జున్ చేతిలోకి వచ్చినట్లుగా టాలీవుడ్లో టాక్ నడుస్తోంది. ప్రభాస్ కథానాయకుడిగా హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ మూవీ తెరకెక్కుతోంది. ఈ cinema present schedule Ramoji film సిటీలో జరుగుతోంది. వచ్చేడాది అంటే రెండు వేల ఇరవై ఆరులో ఫౌజీని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఈ సినిమా కంటే ముందు రెండు వేల ఇరవై ఆరు ఇయర్ బిగినింగ్లోనే రాజా సాబ్తో తన ఫ్యాన్స్ ముందుకు వస్తున్నాడు ప్రభాస్. ఎన్నో అంచనాల మధ్య జనవరి తొమ్మిదినే ఈ సినిమా రిలీజ్ కానుంది. రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అనసూయ ఉన్నట్టుండి ఓ వీడియోని తన ఇన్స్టా ఖాతాలో షేర్ చేసింది. గతంలో స్నేహితులతో కలిసి యూరప్ ట్రిప్కి వెళ్ళిన అనసూయ ఐస్లాండ్లో స్విమ్ సూట్లో ఫోటో షూట్ చేసింది. దానికి సంబంధించిన ఫోటోలను కూడా అప్పట్లో సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇప్పుడు ఆ వీడియోను పోస్ట్ చేసి నీళ్ల దగ్గర ఉన్నప్పుడు తాను చాలా సంతోషంగా ఉంటానంటూ రాసుకొచ్చింది. అంతేకాదు, ట్రావెల్ డేస్ మిస్ అవుతున్నానని, త్వరలోనే మరో ట్రిప్కి ప్లాన్ చేయాలంటూ తన పోస్ట్లో మెన్షన్ చేసింది. అయితే ప్రస్తుతం శివాజీ వర్సెస్ అనసూయ అన్నట్టు సోషల్ మీడియాలో పరిస్థితి ఉండడంతో ఉన్నట్టుండి అనసూయ ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేసిందంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఇంకొందరైతే శివాజీపై కోపంతోనే అనసూయ ఆ వీడియోను షేర్ చేసిందంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. విజయ్ దళపతి దెబ్బకు చెన్నై ఎయిర్పోర్ట్ కిటకిటలాడుతోంది. మలేషియాకు వెళ్లే విమానాలు ఫుల్ అయిపోయాయి. తమిళ టాప్ హీరో విజయ్ నటించిన జననాయగన్ మూవీ రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. ఈ క్రమంలోనే కౌలాలంపూర్లోని బుకిట్ జలీల్ స్టేడియంలో డిసెంబర్ ఇరవై ఏడున జననాయగన్ ప్రీ రిలీజ్ వేడుకకు మేకర్స్ ఏర్పాట్లు చేశారు. దీంతో తమిళనాడు నుంచి ఆయన ఫ్యాన్స్ భారీగా మలేషియాకు ప్రయాణమయ్యారు. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ కోసం భారీగా క్యూ కట్టేశారు Thalapathy fans. Hero cum music director G V Prakash ఓ netizen చేతిలో మోసపోయాడు. ఎక్స్ పేజీలో ప్రసన్న సతీష్ అనే ప్రొఫైల్ పేరుతో గుర్తు తెలియని వ్యక్తి జీవి ప్రకాష్ను మోసం చేశారు. చాలా కాలం క్రితం మరణించిన ఒక వృద్ధ మహిళ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఆమె తన తల్లి అని పేర్కొన్నాడు. తండ్రి చిన్నప్పుడే మరణించడంతో తన తల్లి మాత్రమే కుటుంబాన్ని చూసుకుంటుందని, అలాంటి తన తల్లి ఇప్పుడు మరణించారని, అంత్యక్రియలకి ఒక్క రూపాయి కూడా లేదంటూ కట్టుకథ అల్లాడు. అంత్యక్రియలకు ఆర్థిక సాయం చేయాలని జీవి ప్రకాష్ను కోరాడు. దీంతో చెలించిపోయిన జీవి ప్రకాష్ వెంటనే ఆ వ్యక్తికి ఇరవై వేల రూపాయలను గూగుల్ పే చేశారు. అయితే కొందరు నెటిజన్లు ఆ ఫోటోను డీకోడ్ చేశారు. ఆ ఫోటో చాలా ఏళ్ల క్రితం నాటిదని ఫేక్ స్టోరీ చెప్పి ఆ నెటిజన్ మిమ్మల్ని మోసం చేశాడని జీవి ప్రకాష్కు మెసేజ్లు పంపారు.
ఈ నెల ఇరవై ఎనిమిదిన ఫిలిం ఛాంబర్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మన ప్యానెల్ సభ్యులు ప్రెస్ మీట్ నిర్వహించారు. గత పదేళ్లలో ఇండస్ట్రీ అదుపు తప్పిందని, గిల్డ్ పేరుతో ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న వారికి పరిశ్రమ బాగు అనేదే పట్టదని విమర్శించారు. రజనీకాంత్ హీరోగా జైలర్ టూ తెరకెక్కుతోంది. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో షారూక్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ విషయాన్ని సీనియర్ ఆర్టిస్ట్ మిథున్ చక్రవర్తి స్పష్టం చేశారు. ఇప్పుడు షూటింగ్ ఇప్పటికే చివరి దశకు వచ్చేసింది. తొలి భాగంలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ పాత్రలు కీలకంగా ఉన్నాయి. మలేషియాలో జరగబోయే జననాయకన్ ఈవెంట్పై అక్కడి ప్రభుత్వం ఆంక్షలు విధించింది. కార్యక్రమం పూర్తిగా సినిమా ఈవెంట్గానే నిర్వహించాలని, ఎలాంటి పొలిటికల్ స్పీచ్లు ఇవ్వకూడదని, పొలిటికల్ సింబల్స్ కూడా ప్రదర్శించవద్దని విజయ్కు అక్కడి ప్రభుత్వం సూచించింది. ఈషా సినిమాను కావాలనే తొక్కేస్తున్నారని, దానిపై డబ్బులు ఖర్చు పెట్టి మరీ నెగిటివ్ క్యాంపెయినింగ్ చేయిస్తున్నారని ఈ మూవీ నిర్మాత బన్నీ వాసు, వంశీ నందిపాటి సీరియస్ అయ్యారు. కాంట్రవర్షియల్ ప్రెస్ మీట్ అంటూ ముందుగానే దర్శక నిర్మాతలు చెప్పారు. తమ సినిమాపై కుట్ర చేస్తున్నారని, కావాలనే నెగిటివ్ క్యాంపెయినింగ్ చేయిస్తున్నారంటూ మేకర్స్ ఆవేదన వ్యక్తం చేశారు ప్రెస్ మీట్లో. రణ్వీర్ సింగ్ హీరోగా ఆదిత్య దత్ తెరకెక్కించిన దురంధర్ సినిమా రోజుకో కొత్త రికార్డును తిరగరాస్తూనే ఉంది. తాజాగా మరో రికార్డును సైతం ఈ సినిమా చెరిపేసింది. తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లతో యానిమల్ పేరు మీదున్న కలెక్షన్స్ రికార్డును తన పేరు మీదకు దురంధర్ మార్చేసుకున్నాడు. ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన ఏ సర్టిఫికేట్ సినిమాగా ఇది చరిత్ర సృష్టించింది. రవిబాబు దర్శకత్వంలో రేజర్ మూవీ తెరకెక్కుతోంది. ఈ మూవీని సురేష్ ప్రొడక్షన్ సమర్పిస్తోంది. ఫ్లయింగ్ ఫ్రాగ్స్ ప్రొడక్షన్ ఈ మూవీని నిర్మిస్తోంది. రేజర్ టైటిల్ గ్లిమ్స్ ని మేకర్స్ విడుదల చేశారు. పద్దెనిమిదేళ్లు దాటిన వాళ్లే చూడాలన్న హెచ్చరికతో గ్లిమ్స్ మొదలైంది. వచ్చే ఏడాది వేసవిలో సినిమా విడుదల కానుంది.